అస్సలాము అలైకుం, నమస్తే. ఈరోజు వీడియోలోని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మేము ఏం చేసామో ఆ వీడియో మొత్తం పెడుతున్నాను. అలాగే ఇక్కడ దర్గా దగ్గర ఉరుసు అన్నాం కదా, అది కూడా మీకు పెడతాను. ఇలాగ బర్త్డే కదా, బర్త్డేకి కూడా వెళ్ళాము, అది కూడా మీకు చూపిస్తున్నాను. సో చూసేయండి. అలాగే నేను ఈరోజు ఉల్లి కాకరకాయ చేస్తున్నాను. అస్సలు కారం చేదు అనేది ఉండదు. అలాగే పిల్లల కోసం పెసరపప్పును దోసకాయ పప్పు చేస్తున్నాను. ఒకవేళ కాకరకాయ వాళ్ళు తినకపోతే వాళ్ళ కోసం అని ఇలాగా పప్పు దోసకాయ చేస్తాను. అలాగే మార్నింగ్ లేచి డీమార్ట్కి వెళ్ళామన్నమాట. ఉదయం టిఫిన్ తినేసి 9 కల్లా డీమార్ట్కి వెళ్ళాము. అప్పటికి చాలామంది ఉన్నారనమాట. ఆ రిటర్న్ వచ్చినప్పుడు బాబు బర్త్డే అంటే వాళ్ళ కోసం అని చెప్పి నేను గిఫ్ట్ కూడా తీసేసుకున్నాము. అలాగే పిల్లలు ఇద్దరు ఆడుకుంటున్నారు. ఇప్పుడైతే ఫస్ట్ కాకరకాయల్ని ఇలాగా కట్ చేసుకుని ఉప్పులో నానబెట్టి ఒక అరగంట సేపు అయితే ఉంచేసుకోండి. అరగంట పావుగంట సరిపోతుంది. ఇప్పుడైతే కడాయిలోని ఆయిల్ వేసేసుకొని ఉల్లిపాయలు ఒక 6 వరకు తీసుకున్నాను, చిన్న ఉల్లిపాయలు అనమాట. అందులోనే పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయలు, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, నువ్వులు కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకుంటేనండి చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. అంటే కాకరకాయ తిన్న వాళ్ళు కూడా తింటారన్నమాట. చేదు చాలామంది తిన్నారు కదా, వాళ్ళు కూడా తింటారు. నేనైతే పెద్ద సైజు కట్ చేస్తాను. పెద్ద సైజు కట్ చేస్తారు కదా, చేదు ఉంటుంది కదా అంటే చేదు కూడా అస్సలు లేదు. అందులోనే నేను ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకొని ఒక 5 నిమిషాల వరకు బాగా వేయించుకోవాలి. మూత పెట్టి మగ్గించుకోండి. పక్కనైతే పప్పు కూడా ఉడుకుతుంది. పిల్లలు, పాప తింటుంది కాకరకాయ, నేను ఎప్పుడు చేసినా తనే ఫస్ట్ తింటుంది కాకరకాయ గోంగూర, తనకి చాలా బాగా ఇష్టం అనమాట. అలాగే బాబు ఒకవేళ డౌట్ ఫస్ట్ టైం అనమాట తినడమని చెప్పేసి వాడి కోసం పెసరపప్పున దోసకాయ చేశాను. అలాగే ఇందులోని నేను చింతపండున అల్లం వేసుకున్నాను, కొద్ది కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంతా వేసుకోండి. అలాగే బాగా వేగిపోయాయి కదా, ఒక గిన్నెలోనైతే తీసుకుని పక్కన పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అలాగే మనం కాకరకాయలని కూడా మనం పక్కన నీళ్ళు తీసి ఒక ప్లేట్లోనైతే ఉంచేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో ఈ మిశ్రమాన్ని మొత్తం వేసుకొని ఉప్పు, కారం, పసుపు రుచికి సరిపడా అన్నీ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోండి. నేను చూపించినాను కదా, అలాగే ఉండాలి, పల్చగా అయితే అవ్వకూడదు. ఇప్పుడు ఈ పేస్ట్ మొత్తాన్ని మనము సర్కిల్లా కట్ చేసాం కదా, అందులోని మొత్తాన్ని అప్లై చేసేయాలి. మొత్తం అన్నిటికీ అప్లై చేసుకోవాలి. ఒకసారి చేయండి, మీకు చేదు అనేది ఉండదు. ఇప్పుడు ట్రై చేస్తేనే కదా అది బాగుంది లేదు అని తెలుస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. మీకు ఇంత లావుగా వద్దు, సన్నగా కట్ చేసుకోవాలి అనుకుంటే చేసుకోండి. ఎందుకంటే టైం అయిపోయింది, 1:30 అయిపోయింది అనమాట. డీమార్ట్ వెళ్ళి వచ్చినప్పటికి 12:30, 12, 1 అయిపోయింది. అలాగే మొత్తానికి చూసారు కదా, ఇదే విధంగా మొత్తం అంతటికి బాగా రాసేసుకోవాలి. కనిపిస్తుంది కదా, మా పాపకైతే ఆకలేస్తుంది అనమాట. మమ్మీ ఎప్పుడు బొవ్వ అవుతుందని అడుగుతుంది. అలాగే మిగతాది ఉండిపోయింది, ఇది కూడా మనం ఇందులో వేసుకుని వండేసుకుందాము. చూసారు కదా, ఇలాగైతే అప్లై చేసుకుని ఉంచేసుకోండి. ఇప్పుడు మిగిలిన పేస్ట్ని అదే కడాయిలోని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా ఆయిల్లోని చిన్న మంటలోని వేయించుకోవాలన్నమాట.
మొత్తం అంతా వేయించేసుకోవాలి. ఇప్పుడు మిక్సీలో కొద్దిగా ఉండిపోతుంది కదా, అందులో కొద్దిగా వాటర్ వేసుకుని తొలిచేసుకొని మళ్ళీ అందులోనే వేసుకొని ఒక 5 నిమిషాల వరకు అయితే, అంటే ఆయిల్ వస్తుంది కదా, వచ్చేంత వరకు మనం కలుపుకోవాలి. అందులోనే కరివేపాకు కూడా వేసుకోండి. ఇప్పుడు ముందుగా మనం స్టఫ్ చేసి ఉంచుకున్నాం కదా కాకరకాయని, మొత్తం అంతా మళ్ళీ మసాలా పట్టాలి. మసాలా పట్టేంత వరకు కలుపుతూనే ఉండాలి. మీరు ఎంత ఓపికతో ఇది చేస్తే అంత బాగా టేస్ట్ వస్తుంది. సిమ్లోనే చేయండి, దగ్గరుండి కలుపుతూ ఉండండి, చాలా బాగుంటుంది. ఏ కర్రీలో అయినా, అంటే పప్పులో అయినా సాంబార్లో అయినా, లేదు ఉత్తిగా రైస్లో కలుపుకున్నా చాలా బాగుంటుంది. మీకు ఎలాగ ఈ కాకరకాయ కూర కుదిరిందో మీరు నాకు ట్రై చేసి కామెంట్ కూడా డెఫినెట్గా చేయండి. అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలాగే కామెంట్ కూడా చేయట్లేదు. మీకు ఈ కాకరకాయ కూర నచ్చిందో లేదో కూడా నాకు చెప్పండి. చూసారు కదా ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాము. అలాగే మేము అందరం వేసేసుకున్నాం. ఫస్ట్ అయితే నేను టేస్ట్ చేస్తున్నాను అనమాట, ఎలా ఉందని చెప్పి. చాలా బాగుంది. మా పాప కూడా తింటుంది, అలాగే మా బాబుకి కూడా తినిపిస్తున్నాను అనమాట. తిండేమో అనుకున్నాను, తింటున్నాడు. మా బాబుకి కూడా పెడుతున్నాను. అసలు పప్పు అని అనుకుని తిన్నాడు, కానీ చక్కగా తినేసాడు. చేదు లేదని చెప్పాను కదా, ఒకసారి మీరు ట్రై చేయండి, ఎవరైనా తినేస్తారు. మా పాప కూడా తింటుంది. అలాగే అందరూ తినేస్తున్నారు, చాలా ఆకలేస్తుంది అనమాట. అలాగే తినేసిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేస్తాను, గిన్నెలు తోమేసి వంటగదికి అయితే ఇప్పుడు డీమార్ట్కి వెళ్ళాం కదా, సామాన్లు అన్నీ సర్దుకోవాలన్నమాట. మార్నింగ్ లేచి ఏం చెయ్యలేదండి, టిఫిన్ తినేసి డైరెక్ట్గా డీమార్ట్కి వెళ్ళిపోయాను అనమాట. మళ్ళీ ఎక్కువ మంది అయిపోతారు. ఈరోజు దర్గా దగ్గర ఉర్సు ఉంది కదా, అది ఒకటి బర్త్డే బాబుకి గిఫ్ట్ కొనడానికి కూడా వెళ్ళాము. లేట్ అయిపోద్ది, మా ఆయనకి డ్యూటీ ఉందని చెప్పి బేబేగా వెళ్ళిపోయాను అనమాట. కానీ అదే టైం అయింది. ఎంత బేగా వెళ్ళినా బాబు 9 గంటలకు వెళ్ళాము. ఆల్రెడీ అక్కడ చాలామంది ఉన్నారనమాట. లోన బయట బళ్ళు ఎక్కువ కనిపించలేదు. మేము ఇలా బయటికి రాగానే బాబు ఎన్ని బళ్ళు ఉన్నాయి, చాలామంది ఉన్నారు. ఇంట్లో ఏమేమి కావాలో అవే తీసుకున్నాను. అలాగే ఎక్కువ మనం అట్లు దోశలు ఇవే వేసుకుంటాం కాబట్టి పప్పులు ఉన్నాయి. ఇక్కడ అంతా సర్దేశాను, ఈ పని అంతా అయిపోయింది. ఇప్పుడు మేము రెడీ అయ్యి ఊర్సికి వెళ్ళింది మీకు చూపిస్తాను.
पर आज हमें झंडा लगाकर जो एहतराम किया गया है परवरदिगार आलम, इस एहतरामी को तो।
మేము దర్గా దగ్గరికి వెళ్ళాము, సందలు అవుతుంది. సో సలాం చేసుకుని వచ్చేసాము. ఇక్కడ బర్త్డే బాబు బర్త్డే అవుతుందన్నమాట. మాకు రిలేటివ్ అవుతారు. ఇదిగోనండి ఫైనల్లీ అయితే బాబు వచ్చేసాడు. ఎప్పటి నుంచో వీడియో తీస్తున్నాను, బాబు చూస్తారా లేదని లాస్ట్ లుక్ అయితే ఇచ్చాడనమాట. మాషాల్లా చాలా క్యూట్గా ఉన్నాడు. అలాగే 26th birthday అయింది, సండే రిసెప్షన్ పెట్టుకున్నారు. స్మోక్ అవుతుందన్నమాట, బాగా వచ్చింది. పిల్లలు అయితే ఫ్రంట్ నుంచి తీద్దాం అనుకున్నాం కానీ అవ్వలేదు, కాకపోతే చాలామంది ఉన్నారు కదా. స్మోక్ది కూడా మీరు చూసేయండి ఒకసారి వీడియో.
ఏ బాబు పిచ్చిగా ये स्मोक डाले स्मोक। ఫస్ట్ బర్త్డే పిల్లలు అయితే చాలా అల్లరి చేస్తారు. మాషాల్లా ఈ బాబు అయితే అసలు అల్లరి చేయలేదు, బాగానే ఉన్నాడు. వాళ్ళ మమ్మీ డాడీ అనమాట. సో ఈరోజు బర్త్డే అయితే ఇలా అయిపోయింది. స్టేజ్ మీద వెళ్ళి ఫొటోస్ తీసేసుకున్నాము. అలాగే భోజనం కూడా చేస్తాము. ఇక్కడ ఇంటికైతే వెళ్ళిపోయాము. వెళ్ళే దారిలోని దర్గా దగ్గర లైటింగ్స్ పెట్టారు కదా, అలాగే మా పిల్లలిద్దరికి అలా ఫొటోస్ తీసాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.